పూర్వం పూజయామి. బహుక్షణాయ నమః. శిరః పూజయామి. ఓం మణిభూషణాయ నమః. ఫలం పూజయామి.
జంభోదీపే ప్రదేశే ఉత్తరఖండే మేరోర్దక్షిణాదిగ్భాగే శ్రీశైలస్వాహి ప్రదేశే కృష్ణా గోదావరి ప్రదేశే శోభనాగృహే సమస్తదేవతాం బ్రాహ్మణ హరిహర మంగళమిత్రమంగళం కర్పూరమంగళావతారం సంసార సారం దేవో భవనాథ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. శ్రీ శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి దేవస్థానం, క్షేత్రం బస్వాపూర్, కుక్నూర్ మండల్, వెల్దుర్తి, జిల్లా మెదక్. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా సంతాన నాగదేవతకు పంచామృత అభిషేకాలు చేయడం జరిగింది. భక్తుల కోరిక మేరకు ఈరోజు నాగదేవతకు పుట్టలో పాలు పోసినట్టయితే మన కోరిన కోరికలు తీర నెరవేర్చును. నాగేంద్ర స్వామిది ఒక పెళ్లి కాని వారికి కానీ, పిల్లలు కాని కాని వారికి కానీ నాగదోషం అనేది ఉంటుంది. కాబట్టి ఈరోజు పుట్టల పాలు పోసిన నాగదేవతకు నమస్కరించిన ఆ నాగదోషం అనేది తొలగిపోవును. కాబట్టి మహిళలు ఎక్కువ ఎక్కువ సంఖ్యలో నా పుట్టలో పాలు పోయడం మన హిందూ సాంప్రదాయం. ఈరోజు ప్రతి మహిళ కూడా పుట్టలో పాలు పోయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు మన మల్ల మల్లన్న గుట్ట యందు సంతాన నాగదేవతకు పంచామృత అభిషేకాలు చేయడం జరిగింది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.